హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై చాలల్ నేను నోడ్తా ఐఎంఎస్ కుకీంగ్ కన్నడ చాలాల్ సో ఇవతిన రెసిపి బు సింపల్గీ మనల్ని ఈజీయీక హీరేకాయ బజ్జన యర రీతి మోదు అన్నోదన్న శేర్ మాకుతాయి సో అదింత ముంచే యారెంట్ చాలాల్న సబ్స్క్రైబ్ ఆగే ఆగే నోడ్తా ప్లీజ్ సబ్స్క్రైబ్ మాకడి పూర్తి వీడియోన నోడి ఇష్టం లైక్ ఫ్రెండ్స్ ఫ్యమెలి కూడా శేర్ మి హీరేకాయ బజ్జి అందర ఇష్ట అంత కమెంట్ మి రెసిపిన స్టార్ట్ మొదలగే చి బౌల బౌల కడలే హిట్టను తగం దీని సో అదే బాట్ల కాల భాగస్టు అక్క హిట్టను కూడా తగ్గినీ అక్కోద్రీ తు క్రిస్పీ అయితే సో అది హే హీని రుచికి తస్త ఉప్పును కూడా హీని అది స్వల్ప అజువ క్రష్ మి హీ క్రష్ మింద ఫ్లేవర్ కూడా చుట్టే సో హి డైజన్ కూడా ఆగ్రెస్ అదే ఒక అర్ధ టీ స్పూన్ అు అజకాల పుడను కూడా హాక్తదీని సో ఇదె చన మిక్స్ స్వల్ప స్వల్ప నీరన్న హాకొ మిక్స్కొండ కలుసుకోళాగా మార్కళదకుబడి నోడ్ మెణసినకై బజ్జిలో యరీ కలుసుకొల్ సో అదే రీతి కూడా కలుసుకో సో నోడి ఇవగా నన్ను కలిసిన అదే సాక సో తెలుబారు నోడ్కొ సో ఒర బజ్జి తిందు బోర్ అన్న ఈ థర మన హీరేకాయ ఇద్దరు బజ్జి మే తు చుట్టే అద్రూ ఎళె హీరేకాయ ఇంత తు చె ಸೊ ಆದಷ್ಟು ಎಳೆ ಎರೆಕಾಯಿಂದ ತೊಗೊಳ್ಳಿ ನೋಡಿ ನಾನು ಇಲ್ಲಿ ಕಲ್ಸು ರೆಡಿ ಮಾಡಿ ಇಟ್ಕೊಂಡು ಎತ್ತಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಈಗ ಹೀರೆಕಾಯಿಂದ ಸಿಪ್ಪೆಲ್ಲ ತೆಗೆದು ಕ್ಲೀನ್ ಮಾಡಿಕೊಂಡು ತೊಳೆದಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನೋಡಿ ಇವಾಗ ರೌಂಡ್ ಶೇಪಲ್ಲಿ ಈ ರೀತಿ ಕಟ್ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ನೋಡಿ ಈ ಸೈಜ್ ಇದ್ರೆ ಸಾಕಾಗುತ್ತೆ ನೋಡಿ ಎಷ್ಟು ಎಳೆ ಹೀರೆಕಾಯಿ ಅಂದರೆ ಇದ್ರಲ್ಲಿ ಮಾಡಿದಂಥದ್ದು ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಸೊ ಇವಾಗ ಟವನ್ ಹಚ್ಚಿ ఎన్నె బాణ్ల బిగిట్టు అది బంతర ఒరు గ్రామ్నట్టు ఎన్నెన హాక్తాయి హాకీ మీడియం ఫ్లేమల్ే ఇక ఎన్నెన బసి మొడి ఎన్నె బ నంతరహికయన్ కట్ ఇట్కల్ సో అదే కలసిట్టిర హిట్టలు అద్దుబిట్టు సో ఎన్నెన హాక్తాదిని ఎన్న హాకీ మీడియం ఫ్లేమల్ ఇట్కూ చనే బేయస్కో ఫ్లేమల్ ఇట్కబిడి సుమ్ సీద ఈ రీతి ఇక బేస్కుంట్రెంబ అంటే తు చూందల ఈ ట్రై మి నోడి సో నోడి మీడియం ఫ్లేమల్ పర్ఫెక్ట్ గా బుద్దు సో టేస్టిరంతీరేకాయ బజ్జి బి రెడీ అవుతది సో నోడి ఇవగా చన బందే ఒకగడెల త్రిస్పీ సాఫ్ట్ ఆగి రెడీ అయితే హీరకాయ బజ్జి आई होप ये वीडियो ಎಲ್ಲರಿಗೂ ಇಷ್ಟ ಆಯ್ತು ಅಂತ ಅನ್ಕೊಳ್ತೀನಿ ಯಾರೆಲ್ಲಾ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ದೇ ಆಗಿ ನೋಡ್ತಾ ಇದ್ದೀರೋ please ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡು ನೋಡಿ थैंक यू फॉर वाचिंग